ప్రపంచంలోనే అత్యద్భుతమైన జాతరగా కొనియాడబడుతూ ప్రపంచ దేశాలతో పాటు కోట్లాది మంది భక్తుల దృష్టిని ఆకర్షిస్తున్న మహా కుంభమేళాకు sangareddy పట్టణం నుండి 3 బస్సుల్లో సుమారు 150 మంది భక్తులు బయలుదేరారు. ఉత్తరప్రదేశ్లోని prayagaraj లో త్రివేణి సంగమంలో జరుగుతున్న మహా కుంభమేళాలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు sangareddy పట్టణానికి చెందిన స్వప్న వెంకట్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో 150 మంది భక్తులు తరలివెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖసంతోషాలతో తులతూగాలని కోరుకుంటూ 8 రోజుల పాటు ఈ యాత్రను జరుపుతున్నట్లు తెలిపారు. మహా కుంభమేళాతో పాటు కాశీ, ayodhya తో పాటు మరిన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకోనున్నట్లు పేర్కొన్నారు. ముందుగా బస్సులకు పూజలు జరిపిన స్వప్న వెంకట్ గౌడ్ దంపతులు భక్తులతో కలసి యాత్రను ప్రారంభించారు.
జై prayagaraj, జై prayagaraj, జై శ్రీరామ్. ఈరోజు నిహారిక ట్రావెల్స్ sangareddy వారు prayagaraj కుంభమేళాకు ప్రయాణమవుతున్నటువంటి శుభవేళ. ప్రయాణికులందరికీ కూడా శుభం కలగాలని, వారు మళ్ళీ ఏ విధంగా వెళ్తున్నారో ఆ విధంగానే తిరిగి రావాలని కోరుకుంటూ, ఈరోజు భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కుంభమేళ prayagarajలో మరి ఎంతోమంది మహానుభావులు, మహాత్ములు, నాగసాధువులు, సాధువులు, విఘ్నులు అందరూ కూడా ఈరోజు పవిత్ర స్నానాన్ని చేశారు. మరి ఎంతోమంది పీఠాధిపతులు అక్కడే మకాం వేసి ఉన్నారు. మరి శంకర అందరు పీఠాధిపతులు కూడా అక్కడే ఉన్నారు. మరి అటువంటి వారందరి యొక్క శుభ ఆశీస్సులు తీసుకొని రావడానికి sangareddy నుంచి ఈరోజు వెంకట్ గౌడ్ స్వప్న ఆధ్వర్యం లోపల మరి ఈ యొక్క ట్రావెల్స్ నడుస్తూ ఉంది. మరి వారి ఆధ్వర్యం లోపల వీళ్ళందరూ కూడా 3 బస్సులలో ఇంచుమించు 150 మంది వెళ్తున్నారు. వారందరూ కూడా భగవంతుడి యొక్క శుభాశీస్సులు, వారి యొక్క పాపాలన్నీ కూడా ఆ యొక్క prayagaraj కుంభమేళాలో స్నానం చేసిన తర్వాత వారి అన్నీ కరిగిపోతాయని ఆశిస్తూ, మరి వారందరికీ కూడా శుభం కలగాలని భగవంతుని యొక్క శుభ ఆశీస్సులు, భగవంతుని యొక్క శుభ ఆశీస్సులు వారి అందరికీ కూడా లభించే విధంగా ఆ భగవంతుడు అనుగ్రహించాలని వేడుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకట్ గౌడ్ స్వప్నవారి ఆధ్వర్యం లోపల 3 బస్సుల్లో మేమందరం కూడా prayagaraj యాత్ర ప్రారంభమవుతున్నది. అందరికీ కూడా శుభం కలగాలి, దేవుడు అందరినీ చల్లగా తీసుకుపోయి తీసుకొచ్చే విధంగా దేవుడు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు.
కుంభమేళాకు వస్తున్నటువంటి ప్రయాణికులందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మన సనాతన ధర్మాన్ని ఈ విధంగానన్నా మన అందరికీ కాపాడుతూ ఈ చేయాలని కోరుకుంటున్నాము. మనం ఈ యొక్క కుంభమేళ 144 సంవత్సరాల తర్వాత వస్తున్న కుంభమేళ అందరికీ ఆయురారోగ్యాలు కలిగించాలి.
అందరూ కూడా దేశంలో ఉన్న అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం sangareddy పట్టణం నుంచి సాయినగర్, సాయిమాణిక నగర్ మొత్తం మీద భక్తులందరూ కలిసి కుంభమేళా యాత్రకు పూనుకోవడం, దానికి వెంకటగౌడ గారు అవకాశం కల్పించడం శుభదాయకం.
అన్నయ్య కొద్దిగా వస్తారా అన్నయ్య తొందర అన్న? అదే పూజ అయిపోయింది, వస్తారా 2 నిమిషాలు వాయిస్ ఇస్తే కొద్దిగా అట్లున్న ఫ్రెష్ అప్ కొద్దిగా ముఖం కడుక్కొని దమ్మని వస్తే బాగుంటుందని.
కాకపోతే అందరం కూడా కలిసి ఇట్లా ప్రయాణం చేసి మన సనాతన ధర్మాన్ని, సంస్కారాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి శాయశక్తులు కృషి చేస్తూ ఇదే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ అందరూ కూడా శాంతియుతంగా, సుఖంగా యాత్రను పూర్తి చేసుకునేటట్టు దేవుడు మనకు ఆశీర్వదించాలని కోరుకుంటూ.
పూజ అయింది, కొద్దిగా వాయిస్ ఇచ్చేసి వెళ్ళిపోతే అయిపోతుంది. కొబ్బరికాయలు అన్నీ కొట్టేసినాం, పూలు వచ్చింది తర్వాత అన్న.
ఎంతో పవిత్రమైన కుంభమేళకు మేము వెళ్ళడం మా అదృష్టం అనుకుంటున్నాము. 1200 కిలోమీటర్ల దూరం వరకు మేము ప్రయాణించడం కూడా మా అదృష్టమే.
144 సంవత్సరాల తర్వాత.
మళ్ళీ ఎంతో 144 సంవత్సరాల తర్వాత వచ్చింది ఇది మనకి. అంత దూరం మేము వెళ్ళి దర్శనం చేసుకోవడము మాది చాలా అదృష్టం అని భావిస్తున్నాము. అంతేకాకుండా పబ్లిక్ చాలామంది అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలని మేము అక్కడికి వెళ్ళి మొక్కుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మేము ayodhya, కాశీ, prayagaraj ఇవి కాకుండా మేము ఇంకా వేరే కూడా వెళ్తున్నాము. అందరూ పబ్లిక్ బాగుండాలని కోరుకుంటున్నాను.